Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు ప్రతాప్ అండి.
ఏం చేస్తుంటారండి?
నేను కాంట్రాక్టర్ని.
కాంట్రాక్టర్. అంటే ఏంటి బిల్డింగ్స్?
బిల్డింగ్స్, స్థలాలు ఇవి తీసుకుంటాం.
మరి బిల్డింగ్స్ కాంట్రాక్టర్స్ అంటారు. మరి ఇప్పుడు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక లేదు, ఇసుక మాఫియా ఎక్కువై బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్స్ అన్ని ఆగిపోయినాయి అంటున్నారు కదండి.
కొంతకాలం అది లేట్ అయిన మాట నిజమేనండి. ఇదివరకు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రేట్లు పెట్టుకుని జరిగిన వాళ్ళ చేతుల్లో నుంచి తీసుకోవడానికే దరిదాపుగా 2 సంవత్సరాలు, సంవత్సరం టైం పట్టింది గతంలో తెలుగుదేశం వాళ్ళ చేతుల్లో ఉన్న వాళ్ళ నుంచి. దాని తర్వాత కరోనా వచ్చింది. ఈలోపు కరోనా ఒక వెనకబాటుతనం, మళ్ళీ ఈ వాళ్ళ చేతులు వీళ్ళ చేతులు మారడానికి రేటు ఫిక్స్ చేయడానికి ఒక వెనకబాటుతనం, ఈ రెంట్ వల్ల పనులు లేట్ అయిన మాట నిజం. కానీ ఈ మధ్య పుంజుకుంది. ఇప్పుడు గవర్నమెంట్ రేట్ వచ్చి ఒక టన్నుకు వచ్చి 475 రూపాయలే ప్రభుత్వం నిర్ణయించింది. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి. కాకపోతే ట్యాక్సీలని అవని కిరాయిలని ఈ ట్రాన్స్పోర్ట్ అని వీటి మీద ఇంత అవుతుంది. ఇప్పుడు ఇసుక ఏం ప్రాబ్లం లేదండి, కన్స్ట్రక్షన్ బిగిన్ అయింది.
మరి అసలు ఈ 4.5 ఏళ్లలో జగన్ గారి ప్రభుత్వ పరిపాలన అసలు ఎలా ఉందండి?
ఇదివరకు సంక్షేమ పథకాలు ఇలాంటివన్నీ 600 సంక్షేమ పథకాలు తెలుగుదేశం లీడర్ గారు చేసిన ఆఖరికి ఒక 10,000తో సరిపెట్టేశారు ఆయన. మిగతా అన్నీ ఏమైపోయినాయో ఏమైనాయో ప్రజలే వేశారు, తీర్పు కూడా అలాగే ఇచ్చారు. ఇప్పుడు ఈయన వచ్చి ప్రతి ఇంటికి పెన్షనే కానీ, లేకపోతే అమ్మఒడే కానీ, లేకపోతే రైతు రుణమాఫీయే కానీ, మిగతా విషయాలు అన్నింటిలోనూ ఆ వాలంటరీ వ్యవస్థ ద్వారా దగ్గర చేశారు. దానివల్ల ఏమవుతుంది అంటే ప్రజలు సాటిస్ఫై అయ్యారు. చాలామంది చెప్తున్నారు డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు. డెవలప్మెంట్ అనేది ఒక బిల్డింగ్ లాగా కట్టి తెచ్చి ఇక్కడ పెట్టేది ఏం కాదు. ఒక ప్రాజెక్ట్ రావాలి, వాళ్ళు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి, వాళ్ళకి నమ్మకం కలగాలి, ఆ తర్వాత ఇక్కడ ఉద్యోగాలు వాళ్ళు ఆఫర్ చేయాలి. ప్రాజెక్ట్ లేదు, ప్రాజెక్ట్ లేదు మేము ఇచ్చాం. వీళ్ళు కూడా ప్రాజెక్టు కోసం హైదరాబాద్నే డెవలప్ చేశారు. కానీ మరి ఈ 45 ఏళ్లలో కాంగ్రెసే కానీ తెలుగుదేశం 14 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కానీ విజయవాడలో ఎందుకు చేయలేదండి? హైదరాబాద్ని ఎందుకు ఎంచుకున్నారు? అక్కడ వసతులు పరిణామాలు అక్కడ బాగున్నాయి. ఇప్పుడు ఇక్కడ ఆ పరిస్థితులు కట్టుకోవడానికి జగన్ గారు ప్రయత్నాలు చేస్తున్నారు.
మరి chandrababu naidu గారు మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత అమరావతి డెవలప్ చేశారు. మరి జగన్ గారు వచ్చిన తర్వాత అసలు అమరావతి రైతులకు అన్యాయం చేశారు, ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు అని చెప్పేసి అంటున్నారు కదండి.
ఆయన ఒక మాట డెవలప్మెంట్ అండర్ ప్రాసెసింగ్ తప్ప ఇంక చేయలేదు. ఆయన కట్టిన మాటల్లో ఒక పెద్ద మాట ఉంది, తాత్కాలిక రాజధాని అని. అది తాత్కాలికం అంటే పర్మనెంట్ రాజధాని ఎక్కడో కట్టాలి. ఆయన కూడా
ఓకే.
నాలుగు బిల్డింగ్లు కట్టారు, అక్కడ ఏదో ఏర్పాటు చేసి దాన్ని రాజధాని అన్నారు, అది తాత్కాలికం అని చెప్పారు. పర్మనెంట్గా కట్టడానికి ఆయనకు మళ్ళీ ఎంత టైం తీసుకుంటుందండి? చాలా తీసుకుంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ రాజధాని భూముల విషయం నేను మాట్లాడటం ఎలా ఉంటుందంటే, అక్కడ తీసుకున్న భూములు ఎవరెవరియో, ఎవరెవరు రైతులు నిజంగా స్వచ్ఛందంగా ఇచ్చారో లేకపోతే వ్యాపార నిమిత్తం ఇచ్చారో అనే విషయాలు అక్కడ వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు కొంతమంది తిరుగుబాటు చేశారు. ఈ రోజున వాళ్ళందరూ విరమించుకున్నారు కూడా.
మరి రానున్న ఎలక్షన్స్ లో 2024లో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారండి?
ఇంకా కొంతమంది పేదలు ఇలాగే కొంచెం ముందుకెళ్ళి, నేను ముఖ్యంగా ఒక మాట చెప్తానండి, ఇది విషయం చెప్పాలి అందరికీ. ఇంగ్లీష్ మీడియం అనేది మా బాటాలకు లేదు. ఈరోజు నువ్వు ఇంగ్లీష్ మీడియం చదవాలి అంటే అది కార్పొరేటర్ కాలేజు, కార్పొరేట్ స్కూల్లో అయి ఉండాలి, లేకపోతే సెంట్ ఆన్స్లు అవి ఇవి అట్కిన్సల్లో అయి ఉండాలి. ఈరోజు ఇక్కడ ఇంగ్లీష్ మీడియం పెడితే మిగతా వాళ్ళతో కూడా మేము పోటీ పడతామనే ఒక సంతృప్తి మాలో ఉంది. రేపొద్దున ఏ టెస్ట్ పెట్టినా ఏది పెట్టినా మేము కూడా మాకు ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు కాకపోయినా మా భవిష్యత్తుకు వస్తాయి. అంటే మా భవిష్యత్తు మా పిల్లలే.
మరి ఒక స్కూల్సే కాకుండా మరి ఇంకా అనేకమన్నీ చేశారని అంటున్నారు. మరి అసలు ఈ జగన్ వచ్చిన తర్వాత ఏమీ చేయలేదు అసలు అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నారు.
ప్రతిపక్షం అన్నాక ఏమీ చేయకుండా జగనే అన్నీ చేశాడు అంటే నేను గెలవాలి కదా. అతను ఏం చేయలేదన్నా అని చెబితేనే గెలవాలి. నేను మచ్చలేదు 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 అంటే మచ్చ ఉందని చూపించాలి. చూపించలేకపోయినా కనీసం అభాండం అనే వేయాలి. ఇది అభాండం, ఇది అభాండం. ఎందుకని అంటే అతను చేయలేదు, ఇతను చేశాడు. ఇతను చేసినప్పటికీ అతను చేసిన విషయాలను మళ్ళీ ఇతను ఆ ప్రజలు ఓడించారు. ప్రజలు ఓడించిన తర్వాత కూడా మళ్ళీ ఇతను ఆయన ఏం చేయలేదు నేనే చేశాను అని చెప్పడం అది ఆయనకి ఆయన విజ్ఞతకే వదిలేయాలి.
మరి మొన్న chandrababu naidu గారేమో సీట్లు ఇచ్చారు, సీట్లు ఇన్ని అని చెప్పేసి చెప్పారు. మరి Pawan Kalyan గారేమో నేను pithapuram నుంచి నేను పోటీ చేస్తున్నా అని చెప్పేసి ఆయన అంతటికి ఆయనే ప్రకటించుకున్నారు. ఆయన అంతటికి ఆయనే ప్రకటించుకున్నారు నేను pithapuram నుంచి పోటీ చేస్తానని. మరి దీనివల్ల tdp లో మనస్పర్ధలు, గొడవలు రేగే అవకాశం ఉందా?
ఏమండి, Pawan Kalyan tdp అనేవాళ్ళు 2014 మరి రాష్ట్రం విడిపోయిన దగ్గర నుంచి వాళ్ళిద్దరూ స్నేహంగా ఉన్నారు. మొదటిసారి ఆయన సీట్లు అడగపోయినా మద్దతు అని అన్నాడు. తర్వాత ఆయన సీట్ల దగ్గర డిఫరెన్స్ వచ్చి ఎవరు బలం ఎవరు తెలుసుకునేందుకు వాళ్ళు విడివిడిగా నిలబడ్డారు. తర్వాత వాళ్ళ బలాలు ఏంటో 23కిను 1కి పరిమితం అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కలిసిపోయాము మేము చేస్తున్నాము అన్నారు. వాళ్ళు కలిసిపోయామనే మాటలో ఒక నియోజకవర్గం pithapuram నియోజకవర్గంలో ఆయనకు ఆయన పోయినసారి ఒక 2 డిక్లేర్ చేశాడు. అలాగే ఆయన 2 డిక్లేర్ చేశాడని ఈయన 2 డిక్లేర్ చేశాడు.
అవును.
మళ్ళీ ఇప్పుడు ఈయన pithapuram డిక్లేర్ చేస్తే ఈయన ఆయనకు తెలియకుండా ఇంకోటి చేస్తాడేమో మాకు తెలియదు. అది వాళ్ళ ఎన్నో విషయాలు.
మరి అసలు మరి ఇప్పుడు జగన్ గారు ఒక్కళ్ళే ఉన్నారు, సీఎం ఒక్కడే, ఇటువైపు నుంచి ycp నుంచి ఒక్కళ్ళే, అటువైపు చూసేసరికల్లా tdp, janasena, బీజేపీ మూడు పొత్తు పెట్టుకొని వస్తున్నాయి. మరి అయినా కానీ జగన్ గారు మళ్ళీ సీఎం అవ్వగలరా?
వీళ్ళు నిష్పత్తుల మీద పోయినసారికి మాకు ఇంత పర్సంటేజ్ వచ్చింది, janasena కి ఎంత వచ్చింది, ఈ రెండు కలిపి ఇంత వస్తాయి, మేము గెలుస్తాము అనే దాని మీద అంచనా వేసుకుని వీళ్ళు కలిసి నిలబడి ఇప్పుడు పొత్తు పొత్తు అంటున్నారు. కానండి, జగన్ గారు వాళ్ళని నేను ఈ పని చేస్తానని నమ్మించి 151 సీట్లు తీసుకున్నాడు. పని చేస్తే 170 75 వస్తుంది అనేది ఆయన కాన్ఫిడెంట్. మీకు అర్థమైంది? అందుకని పని చేశాను అన్నాడు. మీకు ఒక ఉదాహరణ చెప్తానండి. రాజశేఖర రెడ్డి గారు ఆయన నేనేమి ఈ ఫలాని చేస్తాను అని గెలిచాడు, చేసి చూపించి మళ్ళీ గెలిచాడు. ఈవెన్ చిరంజీవి ఉన్నప్పటికీ ఈయన కూడా అంతేనండి.
ఓకే అండి, thank you so much.
ఓకేనండి.